ఒక నిమిషం బ్రదర్, మీరు గట్టి గట్టిగా మాట్లాడేసి ప్రతి దానికి మాట్లాడేస్తా ఉంటే ఇంక నేను చెప్పేది ఏముంది?
గట్టి గట్టిగా కాదండి, ఇప్పుడు ఆమె పరిశుద్ధాత్మల గర్భం చేయించుకోలేదని చెప్పండి. లేదు సార్ అది బైబిల్లో లేదండి, మీరు ఉంటే చూపిమని నేను చూపిస్తాను. పరిశుద్ధాత్మలే గర్భం చేయించుకుందామే. నేను అన్న దాంట్లో తప్పే ఉందండి.
మీరు మీరు అన్న దాంట్లో తప్పని నేను అంటున్నా. మ్యాటర్ అయితే అదే, కానీ మీరు ఆ వాడుతున్న విధానం, ఆ ఆ వర్డ్స్ సరిగా లేవు, దాని గురించి చెప్తున్నాను.
సార్ ఇప్పుడు మీకు ఒక చిన్న విషయం చెప్తాను, మీరు ఇది గుర్తుపెట్టుకోండి.
అర్థమవుతుందా? చేయించుకున్నది.
లూకా సువార్త రెండో కాదు కాదు ఒక నిమిషం అండి, ఇందాక ప్రధానం అంటే పెళ్లి కాదన్నారు, ఒక నిమిషం.
ఆగండి సార్, ఆగండి ఒక నిమిషం ఆగండి.
లూకా సువార్త రెండో అధ్యాయము నాలుగో వచనము, యోసేపు దావీదు వంశంలోని గోత్రములలో పుట్టినవాడు కనుక తన భార్యగా ప్రదానము చేయబడి, తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియు కూడు ఆ సంఖ్యలో వ్రాయుటకు గలిలయలో నజరేతు నుండి యూదాలు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఓకే. ఉమ్,
అంటే ఇక్కడ భార్య అయిపోయింది, ప్రధానం అయిపోయింది, భార్య అయిపోయింది. మరి ఇదేంటిది నాకు అర్థం కాలేదు, దీని గురించి కూడా చెప్పండి నాకు. మొత్తం రెండు టాస్కులు. ఆమె భర్తకు ముందరే పెళ్లిలో పెళ్లి గర్భవతి అయినప్పుడు ఆమె భర్తకి ఎందుకు చెప్పలేదు? ప్రధానము తనకు భార్యగా ప్రదానము చేయబడిన అంటే పెళ్లి అని చెప్పట్లే ఇక్కడ, ప్రధానం అని చెప్తున్నాడు. అంటే పెళ్లి అనే పదం ఇక్కడ ఎక్కడా లేదు. ఈ లూకా సువార్తలో కానీ మత్తయి సువార్తలో పెళ్లి అనే పదం లేదు.
ఉమ్.
మత్తయి సువార్తలో కానీ తన భార్యగా ప్రదానము చేయబడిన అనుంది. అంటే భార్యగా ప్రదానము చేయబడి అంటే వాళ్ళిద్దరు పెళ్లి అయిపోయింది నాకు అనిపిస్తుంది. కాదంటే మీరు చెప్పండి, ఈ రెండు వచనాలు మీరు చెప్పండి ఇప్పుడు. టాస్క్ మీది. ఇంకా
అదే ఇప్పుడైనా కరెక్ట్గా ఇస్తారా టైం, లేకపోతే మళ్ళా ఒక నేను ఒక మాట మాట్లాడేటప్పుడు మళ్ళా మాట్లాడతారా అలా నాకు
ఆ మీరు లేని చెప్పొద్దు సార్, లేని చెప్తే మధ్యలో వచ్చేస్తాను నేను. మీరు ఉన్నది ఉన్నట్టు మాట్లాడండి
నేనేం నేనేం చెప్తున్నా, నువ్వే చెప్తావు నువ్వు అన్ని లేనివన్నీ.
సార్. నువ్వు అనకూడదు సార్, నేను మిమ్మల్ని మీరు అంటున్నాను సుధాకర్ గారు, మిమ్మల్ని గౌరవిస్తున్నాను.
ఇక్కడ ఫస్ట్ లోనే చెప్పాను ఇంతకు ముందే.
సేమ్ మీరనే పదం వాడే నువ్వు అనే పదం వాడుతున్నారు ఎందుకు?
సారీ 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 సార్,
ఇరిటేషన్ ఎందుకు అయిపోతున్నారు? మీకు కోపం ఎందుకు వస్తుంది?
నా కోపంలో లేదు, అది ఫ్లోలో వచ్చిన మాట, సారీ అని చెప్తున్నాను.
ఆ చెప్పండి చెప్పండి. ఏసై మిమ్మల్ని క్షమించుగాక.
Okay, thank you. ఇప్పుడు మీరు ఇంతకు ముందు ఫస్ట్ క్వశ్చన్ లోనే చెప్పేసినాం కదా, ఇది ఆ, ప్రధాన మీరు ఒప్పుకునేదే చెప్పాను,
ఏం చెప్పారు? నేను సార్ పంతొమ్మిదో వచనానికి నాకు నాకు పద్దెనిమిది పంతొమ్మిది వచనానికి ఆన్సర్ రాలా. పెళ్లికి ముందరే గర్భవతి అయితే మరి మీరే అన్నారు పెళ్లికి ముందరే గర్భ, ఒక నిమిషం, పెళ్లికి ముందరే గర్భవతి అన్నప్పుడు ఆ మాట కనుక చెప్తే మీ యోసేపుకి పంతొమ్మిదో వచనం రాయాల్సిన అవసరమే లేదు బైబిల్లో.
మీరు ఒప్పుకునేదే చెప్పాను.
ఆమె దాచిపెట్టి మోసం చేసింది కాబట్టి పంతొమ్మిదో వచనం రాయాల్సి వచ్చింది. ఇది నా అబ్జెక్షన్
ఓకే, ఇప్పుడు నన్ను ఒక్క నిమిషం ఒక ఒక టెన్ సెకండ్ మాట్లాడేస్తారా? ఇప్పుడు
సరే. ఇది ఎందుకు సార్ కవరింగ్ చేస్తారు? అసలు టాపిక్ లోకి రండి. నేను అసలు ఏమైనా అలాంటి మాటలు మాట్లాడుతున్నానా?
నేనేం కవరింగ్ చేయలేదు.
మీరు కవరింగ్ కోసం చాలా ట్రై చేస్తున్నారు.
ఫుల్ వీడియో కావాలంటే ఇక్కడ రౌండ్ అప్ చేశాను చూడండి. ఫుల్ వీడియో కావాలంటే ఇక్కడ రౌండ్ అప్ చేశాను చూడండి.